Dammu Sreeja ఎంట్రీతో ఆడియన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. శ్రీజ రాకతో ఇక హౌస్లో రణరంగమే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. తాజాగా విడుదలైన ప్రోమోలో భరణి, శ్రీజ ఎంట్రీ ఇచ్చారు. వీరిద్దరూ గతంలో చేసిన తప్పులను గుర్తించి వాటిని సరిచేసుకోవాలని bigg boss చెప్పగా, హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ వచ్చి భరణి, శ్రీజలలో తమకు నచ్చని విషయాలను మార్చుకోవాలని చెప్పారు. అందులో భాగంగా ముందుగా ఇమానియల్ వచ్చి శ్రీజ గురించి మాట్లాడారు. ఏదైనా గొడవ జరిగితే ఆర్గ్యూ చేయటం మంచిదే, కానీ మరీ దాన్ని లాగకూడదు అంటూ సలహా ఇచ్చాడు. ఆ తర్వాత డిమాన్ పవన్ వచ్చి భరణి విషయంలో తనకు మూడు సార్లు ట్రస్ట్ పోయిందని, మళ్ళీ మిమ్మల్ని నమ్మాలంటే కాస్త ఆలోచించాల్సి వస్తుందని అన్నారు. నన్ను నమ్మటం నమ్మకపోవటం అనేది నీ ఇష్టం, అది నీ పర్సనల్ పాయింట్ అంటూ షాక్ ఇచ్చారు భరణి. ఆ తర్వాత మాధురి వచ్చి మైండ్ your words అనే పాయింట్ని శ్రీజ గురించి మిర్రర్ మీద రాసింది. నేను ఎప్పుడైనా సరే నోటికి ఏది వస్తే అది మాట్లాడను, మీరు మాట్లాడినట్లు నేను ఎప్పుడూ మాట్లాడలేదు, మీరు ఇచ్చిన సలహా నేను యాక్సెప్ట్ చేయను అంటూ కౌంటర్ ఇచ్చింది. మొత్తానికి ఈసారి హౌస్లో మాధురి వర్సెస్ శ్రీజ గొడవ గట్టిగానే సాగేటట్టు కనిపిస్తుంది. లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే, రీఎంట్రీ ఇచ్చిన కంటెస్టెంట్స్ శ్రీజ, భరణి గారికి ఇద్దరికి రెండు టాస్కులు జరుగుతాయి. అయితే సెకండ్ టాస్క్ లో చాలా ఫైటింగ్స్ జరిగాయి. అయితే ఈ టాస్క్ జరుగుతున్నప్పుడే అనుకోకుండా భరణి గారు స్విమ్మింగ్ పూల్లో పడిపోయి బాగా ఇంజూరియస్ అయ్యేదరికి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. అంతేకాకుండా తన కో కంటెస్టెంట్స్ కూడా కొన్ని ఇంజూరీస్ అయినాయి అంట. ప్రజెంట్ భరణి గారికి తగ్గడానికి కూడా చాలా టైం పడుతుంది కాబట్టి ఆయన మళ్ళీ bigg boss హౌస్ లోకి రావటం అనేది కష్టం. మేబీ ఆయన బదులు వేరే కంటెస్టెంట్స్ ని రీప్లేస్ చేయొచ్చు. దాంట్లో మనీష్ గారు కానీ లేదంటే ప్రియా గారు కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు రావచ్చు. కానీ సెకండ్ ఛాన్స్ వచ్చినా లక్ అనేది ఉండాలి కదా. మేబీ భరణి గారికి అది లేకపోయి ఉండొచ్చు, కానీ ఆయనకి త్వరగా తగ్గాలని కోరుకుందాం.